నమస్కారం అండి.
ఇప్పుడు బోనాల సందర్భంగా మీరు బోనం చేశారా?
లేదండి, ఇప్పుడే వస్తున్నా నేను. ఈరోజు మంగళవారము, ఆషాఢం తొలి రోజుది మంగళవారం. అమ్మవారికి yellamma kalyanam అయింది ఇప్పుడే. నేను వచ్చేసి నా పేరు జోగిని చిన్నారి. సంవత్సరానికి ఒకసారి ఏడాది జాతర, 7 వారాల జాతర ఇది. ఆషాఢం శ్రావణం అంటే చాలా ఘనంగా రంగరంగ వైభవంగా జాతర అవుతుందండి. అలాగే ఈరోజు అమ్మవారి కళ్యాణము, అలాగే పలారమండ్లు, ఘటాలు, ఉత్సవాలు, అలాగే మా శివశక్తి జోగిని అందరు కలిసి బోనాలు చాలా వైభవంగా జరుగుతాయండి.
అంటే ఇప్పుడు మీరు జోగిని కంప్లీట్గా దేవుడికి అర్పితమైన వారు. అంటే ఇదే సందర్భంగా కళ్యాణం అనేది పొద్దున జరిగింది. మీరు ఇక్కడికి ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్నారు కదా, అసలు దీంట్లో నియమాలు నియమష్టాలు చాలా ఉంటాయి, మీరు అవన్నీ కూడా ఏ విధంగా పాటిస్తారు?
అమ్మవారికి సంబంధించి నియమాలు ఏంటంటే నిష్టగా వస్తాము, పూజ చేసుకోము. పొద్దు మార్నింగే లేచి, ఈరోజు మంగళవారం కాబట్టి నేనేం చేస్తానంటే ఎర్లీ మార్నింగ్ లేచిన పూజ, మా ఇంట్లో పూజ అమ్మవారిని తీసుకున్న తర్వాత అమ్మవారికి నా దగ్గరకు వచ్చే భక్తులకు బొట్టు పెట్టి అనేక విధాలంగా వాళ్ళకు సంతోషంగా ఉండాలి అనేసి అమ్మవారిని ఏకైక వేడుకలతో వేడుకొని నా సంతోషంగా నేను కూడా అమ్మవారికి మా ఇంటి తరపున కూడా నిష్ట నైవేద్యంతోని అమ్మవారికి బెల్లం అన్నం తీసుకొచ్చి ఇక్కడ బోనం ఎక్కేనికి బల్కంపేట టెంపుల్కి అమ్మవారికి ఎల్లమ్మ తల్లికి వచ్చానండి.
అంటే ఈ సందర్భంగా మీకు బోనాలు అంటే ఫస్ట్గా గుర్తుకొచ్చేది జోగీలు, వారికే ముందుగా ప్రాధాన్యత ఇస్తారు. అందులో ట్రాన్స్జెండర్స్కి ముందుగా ప్రాధాన్యత ఇస్తారు. ఎందులో లేని ప్రాధాన్యత ఇందులో ముఖ్యంగా మీకే ఇస్తారు కదా, సో దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అమ్మ జోగిని వ్యవస్థ అంటే ఇది అమ్మవారికి సంబంధించిన ఒక అర్ధనారి కాబట్టి అమ్మవారికి సంబంధించిన జోగిని వ్యవస్థ. ఓ జోగిని అంటే అమ్మవారికి అంకితమైనం కాబట్టి జోగిని అని అంటారండి.